కాకినాడ సూర్యారావుపేటలో గల శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ గ్రంధి బాబ్జీ, ఆలయ ఈవో వీరాజ్ చౌదరి వెల్లడించారు. దేవాలయంలో అమ్మవారి ఉత్తర దక్షిణ ముఖద్వారాల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానానికి the Kakinada wholesale merchant association మరియు దాతల సహకారంతో రెండు ముఖద్వారాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. The Kakinada wholesale merchant association ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, పేకేటి ఈశ్వర్లు కుటుంబ సభ్యులు లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు విరాళాన్ని అందజేశారని తెలిపారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సూచనల మేరకు ముఖద్వారాల ఏర్పాటుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్పొరేషన్ అధికారులు అనుమతులు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో the Kakinada wholesale merchant association secretary Bhuswamy, treasurer Kanakaraju, Vivekananda walker association secretary Nemani Satyanarayana, Neti Prakash, Sundar Kumar, Neti Nageswararao, Repaka Praveen, Gopal Reddy, Ramana, Ganesh, Kashi, Tatabbayi తదితరులు పాల్గొన్నారు.
రాజావరుణో ధ్రువంతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రాజావరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. కుంకుమ పుట్టిన ఇలా తాం ధ్రువం. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం రాజావరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధారయతాం ధ్రువం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కాకినాడ మర్చెంట్ అసోసియేషన్ వారిచే బాలా త్రిపుర సుందరి అమ్మవారి గుడి వద్ద ఒక ఆర్చి నిర్మించడానికి సభ్యులందరూ కూడా అంగీకరించడం, దానికి ఎండోమెంట్ దగ్గర నుంచి పర్మిషన్, మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ కూడా రావడం జరిగింది. దానికి ఇప్పుడు శంకుస్థాపన జరిగింది. దానికి ఆపోజిట్గా భక్తుల చేత కొంతమంది భక్తులు ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా సిద్ధంగా ఉండడం వల్ల దానికి కూడా ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు కన్స్ట్రక్షన్ ప్రారంభిస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. తొందరలో ఈ రెండు ఆర్చ్లు కూడా నిర్మించి దేవస్థానానికి అప్పచెప్పడం జరుగుతుంది. ఇది చేస్తున్నటువంటి మా సంఘ సభ్యులందరికీ నేను ప్రెసిడెంట్గా ఉన్నందువల్ల చాలా ఆనందం అనిపిస్తుంది. సుమారు పద్నాలుగు లక్షల రూపాయలు వ్యయంతో దీన్ని నిర్మించడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమానికి సహకరించిన మా సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
శ్రీమాత్రే నమః. కాకినాడ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానంలో దేవాలయంలోంచి గోపుర బయ గోపురం నుంచి బయటకు వచ్చిన రోడ్లో మార్గంలో ఇరువైపులా రెండు ముఖద్వారాలు ఏర్పాటు చేయటానికి పెద్దలు నిర్ణయించడం, ఒక ముఖద్వారాన్ని మర్చెంట్స్ అసోసియేషన్ వారి ద్వారా గంజి బాబ్జీ గారి నాయకత్వంలో, రెండోది భక్తులు దాతల సహాయ సహకారాలతో నిర్మించడానికి వారు విల్లింగ్ లెటర్స్ ఇవ్వడం, వాటిని మా అధికారులకు పర్మిషన్కి రాయిగా వారు ఉత్తర్వులు కూడా మంజూరు చేసి ఉన్నారు. ఆ ఉత్తర్వుల మేరకు వారి ఆదేశాల మేరకు లోబడి ఈ రెండు ముఖద్వారాలు కూడా దేవాలయ సుందరీకరణలో భాగంగా భక్తులకు సౌకర్యంగా ఉండే విధానంగా ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమంలో కూడా అందరూ భక్తులు ఈరోజు ఉదయం నుంచి కూడా పాల్గొనడం, అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నింటిలోని మా అర్చక స్వాములు పెద్దలు ఈ కార్యక్రమాలన్నీ కూడా మా స్థానిక శాసనసభ్యులు మనుమాడి వెంకటేశ్వరరావు గారి సూచనలు సలహాల మేరకు, అదేవిధంగా పెద్దల సలహా సూచనలు సలహాల మేరకు మా కమిటీ సభ్యులు అందరి సూచనలు సలహాల మేరకు మా సిబ్బంది సహాయ సహకారాలతో అందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలు త్వరలోనే మళ్ళీ ఈరోజు శంకుస్థాపన చేయడం, అదేవిధంగా ప్రారంభోత్సవం కూడా త్వరలోనే చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.